సామాజిక మాధ్యమాలను వేదికగా చేసుకొని కొంతమంది కావాలని పనిగట్టుకొని మరీ ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతి మీద అక్కసుని వెలగక్కుతూ ఉన్నారు. ఒకే ఒక్క వర్షానికి ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన అమరావతి నీట మునిగిందని, ఐకానిక్ టవర్స్ నీట మునిగాయని, అక్కడ ఇదే క్వాంటమ్ వ్యాలీ, ఇదే డ్రోన్ క్యాపిటల్ అంటూ కూడా వరదకు సంబంధించినటువంటి నీటిని చూపిస్తూ ఇప్పుడు అమరావతి మీద కొంతమంది పనిగట్టుకొని మరీ విషం చిమ్మేటువంటి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో అసలు ఎందుకు వారి అక్కసుని వెలగక్కుతున్నారు, అసలు అమరావతిలో ప్రస్తుతం ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఒకే ఒక వర్షానికి ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతి నీట మునిగిందని, ఐకానిక్ టవర్స్ నీట మునిగాయని, ఇదే క్వాంటమ్ వ్యాలీ, ఇదే డ్రోన్ క్యాపిటల్ అంటూ కూడా వరద నీటిని, ఆ వరద నీటికి సంబంధించినటువంటి విజువల్స్ను ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో సర్క్యులేట్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతి మీద విష ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది కావాలని. ఏంటి సార్ దీన్ని ఎలా చూడాలి? అసలు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది రాజధాని ప్రాంతంలో అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఆ కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఇక రాజకీయాల నుంచి మానుకుంటున్నాడా?
ఓకే
అంటే పులసలు పట్టడమే పైన
ఓకే.
అంటే ఏంటి? ఇక జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని రాజకీయాలు చేయలేము, శుభ్రంగా చేపల వ్యాపారం చేద్దామని.
పులసకి మంచి ధర కూడా ఉంటుంది.
ఇప్పుడు అతను అన్న మాటలు 2-3 ఏళ్లల్లో అమరావతిలో పులసలు పడతామంటే నువ్వు అక్కడ ఎమ్మెల్యేగా పనిచేసినాడివి, మళ్ళీ భవిష్యత్తులో మళ్ళీ ఆ పార్టీ అభ్యర్థిగా నుంచోవలసినాడివి, మొన్న ఓడిపోయినాడివి, ఈ పులసలు బట్టే ఆలోచన ఏంటి? ఇప్పుడు అతను సరే ఎవరు కేతిరెడ్డి వెంకటరామరెడ్డి సరే, ఆఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి అప్పట్లో ఫిష్ మార్ట్లు ఏవో పెట్టాడు. ఏది చేపలు, అసలు పులివెందుల్లో ఆయన ఫిష్ మార్ట్ ఓపెన్ చేస్తూ చేసిన చారిత్రాత్మక ప్రసంగం మామూలుగా ఉండదు. అసలు నా జీవితాశయం నెరవేరింది పులివెందుల్లో చేపలు అంటాడు. ఇక ఆ పార్టీ పేరే చేపల పార్టీ అని మార్చారా, పులసల పార్టీ అని మార్చుకుంటారా ycp?
ఓకే.
ఇప్పుడు అంబటి రాంబాబు పైన కేసు పెట్టారా? ఎందుకంటే అతను పశ్చిమ బెంగాల్ వరదల వీడియో ఇది ఇక్కడ బెజవాడ ఇది అమరావతి మునిగిపోయిందని ఆ వీడియో షేర్ చేశారంటే, మనకి గతంలో బుడమేరు పొంగినప్పుడు కూడా ఇలాగే చేశారు. ఏది అక్కడ బంగ్లాదేశ్లో తీసుకొచ్చారు. ఆ వీడియో తీసుకొచ్చి ఎవరో ఒక మహిళ నా చుట్టూ అన్నీ శవాలే అంటూ ఉంటుంది, అది తీసుకొచ్చి ఇక్కడ బుడమేరు వరదల్లో పరిస్థితి అంటూ అది పోస్ట్ చేశారు.
అంటే వీళ్ళు ప్రశాంత్ కిషోర్ని వీళ్ళు సోషల్ మీడియాకి పెట్టుకోవటం వల్ల బెంగాల్ నుంచి బాగా వస్తున్నాయా వీడియోలు, బీహార్ అక్కడ వీడియోలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం ఏంటి?
సోర్స్ ఎక్కువ ఉందంటారు.
అక్కడ వాళ్ళని ఒక పేరు చివరి రెడ్డి అని, చౌదరి అని, నాయుడు అని తగిలిచ్చి మళ్ళీ వీళ్ళే ట్వీట్లు పెడుతూ వీళ్ళే విద్వేషాలు, ఆ కుల ద్వేషాలు రెచ్చగొట్టే పోస్టులు. అది పీకే టీం. వీళ్ళకేంటి? ఇప్పుడు మనం చూసాం, మీరెవరో ప్రభుత్వ అధికారి అన్నారు. అక్కడ తిరుపతిలో మరి కమర్షియల్ ట్యాక్సెస్ అదేంటి అసిస్టెంట్ కమిషనర్గా చేస్తున్నాడు. అతని పేరు సుభాష్ చంద్రబోస్ ఏదో మరి చూసాం.
అంటే ప్రభుత్వంలో భాగం అయ్యిండి ప్రభుత్వం దగ్గర నుంచి శాలరీలు తీసుకుంటూ ప్రభుత్వం మీద విషం చమ్మడం ఏంటి సార్ అసలు?
అంటే రాజీనామా చేసి ఆ పార్టీలో చేరిపోవచ్చు, ycp social media ఇన్ఛార్జిగా రావచ్చు. ఇప్పుడు సజ్జల భార్గవరామ్ అతను ఎటు లేడు అనుకుంటా, అతను ఏదో ఆపినట్టున్నారు, ఇంకొకళ్ళు ఎవరో ఇచ్చినట్టున్నారు, అతను అంత ఎలివేట్ అవుతున్నట్టుగా లేడు. ఇప్పుడు అతను ఏంటి, ఒక్క వర్షం అమరావతి జలమయం అంటూ అతను ఏదో గోదావరి ఫోటో పెట్టాడు అంటున్నారు, వీడియో పెట్టాడు, పాపి కొండలు కనపడుతున్నాయి, ఇక్కడెక్కడ కొండలు లేవు కదా, మరి కొండలు ఎక్కడ నుంచి తెచ్చాడు? ఇదే క్వాంటమ్ వ్యాలీ అంటాడు, ఇదే డ్రోన్ క్యాపిటల్ అంటాడు. అసలు అతను రాసినటువంటి ఆ వాక్యాలు, ఇది వెనకబడిన ప్రాంత నిధులు ఇక్కడ ఖర్చు పెట్టినట్టుగా, అంటే ఏంటి, ప్రాంతీయ ద్వేషాలు రెచ్చగొట్టడమా? రాయలసీమ ప్రజలు మా నిధులన్నీ అక్కడ పోస్తున్నారన్న అపోహలు సృష్టించే యత్నమా? ఇప్పుడు ఒకటి, అతను గతంలో కూడా పోస్టులు, అతను ఫేస్బుక్ మొత్తం ఇవే, ఒక కక్ష అమరావతిపై. ఏంటి, అమరావతికి 3 రిజర్వాయర్లు ఎందుకు, అమరావతి ఒక రిజర్వాయర్ కదా అంటాడు. ఈ అమరావతి ఆ రిజర్వాయర్ల నీళ్లతోనే 3 పంటలు పండించవచ్చు అంటాడు. ఎందుకు ఇంత అక్కసు అంటే ఏంటి? ఇప్పుడు ప్రధాని మోడీ అమరావతి అక్కడికి వచ్చి మళ్ళా శంకుస్థాపనలు చేశారనా? ఇప్పుడు 2 సార్లు వచ్చాడు. విశాఖపట్నంలో 2 లక్షల కోట్ల పనులతో ఆయన శంకుస్థాపన చేశాడు. 1.5 లక్షల కోట్లు ఆ గ్రీన్ హైడ్రోజన్ ఏంటిది NTPC plant. ఇక్కడికి వచ్చి 63,000 కోట్లతో ఇక్కడ రోడ్లు, బిల్డింగ్స్, వంతెనలు వాటికి శంకుస్థాపనలు చేశారు. ఇప్పుడు ఒకటి, రాయలసీమ కూడా ఏమి నిర్లక్ష్యం చేయటం లేదు కదా. మొన్నే సెమీ కండక్టర్స్ యూనిట్ అక్కడికి వస్తుంది. మోడీ క్యాబినెట్ ఒక 14,000 కోట్ల పెట్టుబడులు కొరియానో జపాను సెమీ కండక్టర్స్ యూనిట్ మరి అక్కడ పెడుతున్నారు. ఇక్కడ అనంతపురం, అటు కొప్పర్తి, అక్కడ ఉన్నటువంటి ఓర్వకల్లు, అటు ఎలక్ట్రానిక్ క్లస్టర్గా మారుతోంది, సెమీ కండక్టర్స్ హబ్గా మారుతోంది, ఏరోస్పేస్ హబ్గా మారుతోంది. అటు డిఫెన్స్కి సంబంధించిన సంస్థలు కూడా అక్కడికి వస్తున్న నేపథ్యంలో ఇంకా వీళ్ళు ఎవరి దీనికోసం, ఎవరి లాభాల కోసం చేస్తున్నారు? ఇప్పుడు ఒక రాష్ట్రం పైన, ప్రత్యేకించి ఒక ప్రాంతం పైన ఇంత కక్ష కట్టడం, దానిపై విషం కక్కడం, అసలు ఈ మురికి మాటలు, మురికి పనులు, ఇప్పుడు ఈ మురికి పార్టీగా మారింది ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అసలు ఒక మురికి కర్మాగారంగా మారింది. మొత్తం ఆ బురదంతా జల్లుతున్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన కొత్తల్లో ఏమనేవాళ్ళంటే, జగన్మోహన్ రెడ్డి పోతా పోతా 85 లక్షల టన్నుల చెత్త వదిలిపెట్టిపోయాడు అన్నాడు. ఆ చెత్త అంతా నేను శుభ్రం చేయాల్సి వచ్చింది, చేస్తున్నాం. మొత్తం నారాయణ గారు చాలా వరకు శుభ్రం చేసినట్టున్నారు. అంటే చెత్త మీద పన్నేశాడని చెప్పి అయ్యన్న పాత్రుడు ఏదో చెత్త డాష్ డాష్ అని కూడా తిట్టాడు. ఇదొక చెత్త పనులు, చెత్త పార్టీగా ఇంత చెడ్డ పేరు తెచ్చుకోవటం ఏంటి? ఇప్పుడు ఒకటి అమరావతి మునిగింది అనుకుందాం. గతంలో కూడా ఇలాగే చేశారు, ఇవే వ్యాఖ్యలు. శ్మశానం అన్నారు, ఎడారి అన్నారు, అసలు ఎంత అక్కసు కక్కారు. ఇప్పుడు మరి ఒకవేళ అది కనుక మునిగితే జగన్మోహన్ రెడ్డి అక్కడే ఇల్లు కట్టుకున్నాడు కదా, తాడేపల్లి ప్యాలెస్, అందులోకి నీళ్ళు వచ్చినాయా? అక్కడ ఉన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఎలా ఉంటాడు? ఇప్పుడు వీళ్ళంతా అక్కడే నివసిస్తున్నారు.
ఉండవల్లిలోనే ఉన్నారు ముఖ్యమంత్రి వర్యులు.
ambati rambabu అక్కడే కదా ఉండేది, గుంటూరులో ఉంటాడు. అంటే ఇప్పుడు అదేంటి, అప్పాపురం ఛానల్లోకి నీళ్లు వదిలారు, గుంటూరు ఛానల్లోకి నీళ్లు వదిలారు, కొండవీటి వాగు వరద ముంపు ఇటు మళ్ళిచ్చారా? ఇది నిజమా? లేకపోతే ప్రకాశం బ్యారేజీ 67వ గేటు ఊడి పడింది, బెజవాడ మునిగిపోయింది, మునిగిందా? అసలు
అలాంటి వార్తలు రాసినందుకు కేసులు కూడా నమోదు చేశారు వాళ్ళ మీద.
రామానాయుడు ఫైర్ అయ్యాడు. మంత్రి రామానాయుడు తీవ్రవాదుల కన్నా వీళ్ళు ప్రమాదకారులు అన్నాడు, ఉగ్రవాదుల కన్నా వీళ్ళు ప్రమాదకారులు. ఇప్పుడు అదేంటి, ఇప్పుడు పహల్గామ్ ఉగ్రవాదులు అనగానే మనకు గుర్తొచ్చేది, కాల్చి పారేశారు అక్కడ.
అవును,
అక్కడ మోడీ ఏం చేశారు అసలు? పాకిస్తాన్ మామూలుగా కాదు, మామూలు చావు దెబ్బ కొట్టారు. ఇక్కడ మీకేం వచ్చింది వాయువా? ఇదేమి రోగం? ఇప్పుడు మనం చూసాం విశాఖపట్నం, జగన్మోహన్ రెడ్డి ఏం అభివృద్ధి చేశాడు విశాఖపట్నం? అక్కడ ఏమన్నాడు? అక్కడ మామూలుగా రాజధాని అన్నాడు. పోనీ కర్నూలు, అక్కడ ఒక న్యాయ రాజధాని అన్నాడు. ఇప్పుడు నిన్న కర్నూలు మునగలేదా? ముంబై మునగలేదా? అసలు ముంబైలో వాళ్ళు చూడండి ఎలా ఉందో పరిస్థితి, మొత్తం మునిగిపోయింది. హైదరాబాద్, ఇప్పుడు హైదరాబాద్ ఇప్పుడు అసలు మీరు ప్రయాణం చేయగలరు రోడ్ల మీద? అల్లాడిపోతున్నారు. ఏంటి, చిన్నపాటి వర్షానికి కూడా ఈ రాజధాని నగరం హైదరాబాద్ మునిగిపోతుంటే, చెన్నైలో వరదలు వస్తే అసలు ఎంతమంది చనిపోయారు? అంటే మునిగింది. మునిగితే ఏమవుద్ది? ఇప్పుడు మునిగితే నీళ్లు వెనక్కిపోతాయి, భూమి నీళ్ళని పీల్చుకుంటుంది, మళ్ళా మామూలు నివాసం. కృష్ణానది పొంగలేదా? శ్రీశైలం అల్లాడలేదా? కర్నూలు మంత్రాలయం ఎంతమంది చనిపోయారు అప్పట్లో 2009 వరదల్లో? వరదలు కొత్త ఈ రాష్ట్రానికి, భారీ వర్షాలు కొత్త.
అంటే దీన్ని అడ్డం పెట్టుకుని ఏదో రకంగా అమరావతిలో పనులు ఆపాలి, అమరావతికి వచ్చేటువంటి పెట్టుబడులు రాకుండా చేయాలి, ఈ క్వాంటమ్ వ్యాలీని గబ్బు పట్టించాలి, ఆ డ్రోన్ క్యాపిటల్ని గబ్బు పట్టించాలన్న ఒక విషం, ఒక అక్కసు కనపడతారు. అంటే ఇప్పుడు వీళ్ళు ఇలాంటివి చేసినందువల్ల ఆగుద్దా? ప్రపంచ బ్యాంక్ మెయిల్స్ పంపారు, మనం చూసాం. ఏది ఇక్కడ పెట్టద్దు మీరు పెట్టుబడులు అంటే వాళ్ళు వచ్చారు, విచారించారు, బ్రహ్మాండం ఇదంతా తప్పుడు ప్రచారం, ఇది ఒక కుట్ర అనుకున్నారు. 12,500 కోట్లు రుణం ఇచ్చారు. అరే మైక్రోసాఫ్ట్ వాళ్ళకి మెయిల్స్ పంపుతారు, సింగపూర్ వాళ్ళకి మొన్న మెయిల్స్ పంపారు. nara lokesh, ముఖ్యమంత్రి చంద్రబాబు సింగపూర్ వెళ్తే సింగపూర్ అధ్యక్షుడికి, సింగపూర్ ప్రధానికి మెయిల్స్ పంపారు, ఇక్కడ పెట్టుబడులు పెట్టద్దని. ఎక్కడన్నా రాష్ట్రంలో, దేశంలో ఎక్కడన్నా ఎప్పుడు ఇలాంటి పనులు మనిషి అన్నాడు చేస్తాడా? ఏ పార్టీ అయినా చేస్తుందా? అంటే ఇదొక ఏది విపత్తుగా మారింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ పాలిట ఒక విపత్తుగా మారింది.
Okay sir, thank you so much.